రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic. నేను మీ శివకుమార్. ఈరోజు అయితే మనం వచ్చేసి కల్వకుర్తి టౌన్, కల్వకుర్తి పట్టణము, కల్వకుర్తి మండల కేంద్రం, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్నాము. ఇక్కడ చూసుకున్నట్లయితే మనతో పాటు వచ్చేసి కార్తీక్ అనేటువంటి తమిళనాడు వాసి ఉన్నాడు. ఇక్కడ కల్వకుర్తిలో ప్రతి ఆదివారం సంతలో ఇతను వచ్చేసి నాటుకోళ్లు, అదేవిధంగా గిర్రాజ కోళ్ళు, అదేవిధంగా మన కడక్నాథ్ కోళ్ళు, అదేవిధంగా చీమ కోళ్ళు, అదేవిధంగా Bathulu, అదేవిధంగా కోళ్ళలో ఉన్నటువంటి రకరకాల జాతులను అయితే ఇక్కడ ఒక సంతలో ఏర్పాటు చేసుకొని విక్రయించడం జరుగుతుంది. చాలా మందికి అయితే ఈ నాటుకోళ్ళు, చీమ కోళ్ళు, ఈ Bathulu, ఈ కడక్నాథ్ కోళ్ళు జతలు కొనుక్కునే ఆలోచన చాలా మందికి ఉంటుంది. మీకు ఉన్నటువంటి వ్యవసాయ క్షేత్రంలో లేదా తోటలలో లేదా ఫామ్ హౌస్ లో పెంచాలని ఆలోచన ఉంటుంది. కానీ ఎక్కడ దొరుకుతుందో తెలియదు. ఇక్కడ వీళ్ళు సంతలో ఏర్పాటు చేసినటువంటి కోళ్ళు రకరకాల జాతులున్నాయి. వీటి ధరలు ఎంత, వీటిని మాంసం కొరక, లేకుంటే గుడ్ల కొరక, లేకుంటే పెంపకం కొరక, ఈ ఎన్ని పిల్లలు, ఎన్ని సంవత్సరాల పిల్లలు అమ్ముతున్నారు, ఎంత రేటుకు అమ్ముతున్నారు, వీటిని కొనుగోలు చేసిన తర్వాత ఎన్ని రోజుల వరకు మన వ్యవసాయ క్షేత్రంలో వీటి యొక్క జీవన విధానం ఉండే అవకాశం ఉంటుంది. పూర్తి విషయాలు అయితే దీన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే కార్తిక్, మీ దగ్గర చెప్పండి ఏమేమి రకాల జాతులు ఉంటాయి?
నమస్తే. నాటి కోళ్ళు, గిర్రాజా కోళ్ళు, కడక్నాథ్, సీమ కోళ్ళు, టర్కీ కోళ్ళు, Bathulu, 7 రకాలు ఉంది.
నాటుకోళ్ళు, ఓకే, ఓకే, 7 రకాలు ఉన్నాయి.
7 రకాలు ఉంది.
ఓకే, ఒక్కొక్క దాని గురించి మాకు చెప్తావా?
ఇది నాటి కోళ్ళు,
ఫస్ట్ ఇది చూపించండి ఒకసారి. ఇవి ప్యూర్ నాటుకోళ్ళ,
ప్యూర్ నాటి, పందింగోళ్ళు క్రాస్, పందింగోళ్ళు క్రాస్, క్రాస్ జత 1200.
పందెం కోళ్ళ క్రాసు. ఎంత జత? 1200. ప్యూర్ ఉంటాయా?
ప్యూర్ గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి. 5 నెలల పిల్లలు ఇవి.
ఇవి 5 నెలల పిల్లలు.
5 నెలల పిల్లలు ఇవి.
ఎన్ని రోజుల వరకు పెరిగే అవకాశం ఉంటుంది? మంచిగా పెంచుకుంటే
ఇప్పుడు 5 నెలలలో ఉన్న 3 నెలలకు పుంజు 4 కేజీ పెరుగుతాయి, పెట్టలు 3 కేజీ పెరుగుతాయి. గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి, పిల్లలు లేపుతాయి.
పిల్లలు లేపుతాయి అన్నట్టు. రెండు పెట్టెలు అయితే ఎంత జత?
జత 1200.
ఏదైనా సరే పెట్టలే
నీ ఏది నాలు పెట్టుకో, పెట్ట కావాలన్నా పెట్టేస్తాము, పుంజు కావాలన్నా పుంజు ఇస్తాము.
ఏదైనా 1200 జత అన్నట్టు.
1200 జత.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి మీ దగ్గర?
గిరిరాజా కోళ్ళు,
గిరిరాజ కోళ్ళ ఏ చూపించండి దగ్గరగా. ఇవి గిరిరాజ కోళ్ళు అంటారా?
గిరిరాజా. ఇది బర్మా కోళ్ళు. ఇది బర్మా కోళ్ళు.
ఇవి ఇది బర్మా అంటే బర్మా కోళ్ళు అంటే తొండం దగ్గర మనకి జుట్టు ఉండదు అనుకుంటా,
ఇప్పుడు ఈ టైప్ ఎప్పుడు ఉందో ఆ టైప్నే వస్తాయి, ఆ టైప్నే వస్తాయి బర్మా కోళ్ళు.
ఈ టైప్లోనే వస్తాయి. ఇది బర్మా కోళ్ళు అన్నట్టు. ఎంత ఇవి?
ఇది 250 జత, జత.
ఇది 250 జత. ఎన్ని రోజుల వయసు ఉంటాయి
ఇది ఇప్పుడు ఒక నెల పిల్లలు. ఇది రెండు.
ఇవి? ఏవైనా రెండు. ఇదేం జాతి?
ఇది గిరిరాజా, ఇది గిరిరాజా, రెండు గిరిరాజా.
గిరిరాజ కానీ బర్మా టైపు. ఇది తొండం కాడ జుట్టు ఉండదు అన్నట్టు.
ఇది బర్మా టైప్ జుట్టు ఉన్నాయి.
ఏదైనా జత 250.
250. ఇది రోజు గుడ్లు, పిల్లలు కావు, పిల్లలు కావు, రోజు గుడ్లు.
పిల్లలు కావు, గుడ్లు మాత్రం పెడతాయి. ఎన్ని రోజులకు స్టార్ట్ అవుతాయి?
ఇప్పుడు ఒక నెలలో ఉన్న 4 నెలలు పోవాలా.
ఆహా, ఇప్పుడు ఇది ఎన్ని రోజుల పిల్లలు ఇవి?
ఇది ఒక నెలలో, ఒక నెల పిల్లలు ఉన్న 4 నెలలు పోవాలా.
ఒక నెల.
5 నెలలకు గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి.
ఇంకా నిత్యం పెడుతూనే ఉంటాయి అన్నట్టు. రోజు ఒక గుడ్డు పెడతా, పిల్లలు కావాలన్నట్టు.
రోజు గుడ్లు, పిల్లలు కాదు, పిల్లలు కాదు.
గుడ్లు తినడానికి కొరకు మాత్రం పనిచేస్తానట్టు.
పుంజు 6 కేజీ పెరుగుతాయి, పెట్టలు 5 కేజీ పెరుగుతాయి అంతే.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి మీ దగ్గర ఇంకా?
కడక్నాథ్
కడక్నాథ్ చూపించండి.
ఇది కడక్నాథ్ కోడి పిల్లలుగా.
కడక్నాథ్.
ఏం దీని స్పెషాలిటీ ఏంది కడక్నాథ్?
ఇవి అన్ని కూరలు, మాంసం, గుడ్లు అన్ని నల్లదే.
మొత్తం నల్ల గుడ్లు కూడా నల్ల గుడ్లు వేస్తాయి కడక్నాథ్?
అన్ని గుడ్లు నల్లదే. గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి, పిల్లలు లేపుతాయి.
పిల్లలు లేపుతాయి. ఇది ఎన్ని రోజుల పిల్ల? ఇది ఒక నెల పిల్ల.
ఇది 1 నెల పిల్లలు, 1 నెల పిల్లలు.
ఎంతకి ఇస్తారు ఇవి జత?
ఈ జత 350, 350.
350కి ఇస్తారు. ఇవి ఎన్ని గుడ్లు ఎన్ని రోజులకు పెడతాయి?
ఇప్పుడు ఇది ఒక నెలలో ఉన్న 4 నెలలు పోవాలా, 5 నెలలు, 5 నెలలు గుడ్లు పెడతాయి.
ఇంకోనా 5 నెలల గుడ్లు పెడతాయి అన్నట్టు. ఓకే, ఇది మాంసము గుడ్లు మొత్తం నల్లగా.
మొత్తం నల్లదే. బీపీ షుగర్ పనిచేస్తావు, బాగా పనిచేస్తావు.
బీపీ షుగర్కి బాగా పని. జత వచ్చేసి ఎంత ఇవి?
జత 350,
కడక్నాథ్ వచ్చేసి జత 350కి ఇస్తారు.
350 ఇస్తాము.
ఏక ఇది కూడా నెల పిల్లనా?
నెల పిల్లలు.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి మీ దగ్గర ఇంకా?
ఇది టర్కీ కోళ్ళు.
టర్కీ కోళ్ళు చూపించండి. టర్కీ కోళ్ళు. ఆహా, ఇది టర్కీ కోడి బాగా పెద్ద పెరుగుతాయి కదా.
ఇది పుంజు 12 కేజీ, పెట్టెలో 10 కేజీ పెరుగుతాయి.
ఓకే ఓకే, పుంజు వచ్చేసి 12 కిలోలు, పెట్ట 10.
గుడ్లు పెట్ట 10 కేజీ పెరుగుతాయి.
ఆహా, గుడ్లు పెడతాయా పెట్టలేదు?
ఈ వీడియోలో అయితే మీకు ఒక మంచి యాప్ గురించి పరిచయం చేయబోతున్నాను. ఈ యాప్ పేరు వచ్చేసి కిసాన్ డీల్స్. అయితే రైతులకు ఉన్నటువంటి వ్యవసాయ భూములు, వ్యవసాయ యంత్రాలు, అదేవిధంగా పశువులైనటువంటి గొర్రెలు, మేకలు, కోళ్ళు, అదేవిధంగా మీకున్నటువంటి వ్యవసాయ పంటలు పండించిన తర్వాత వాటిని మంచి ధరకు అమ్ముకోవాలనుకుంటే ఈ యాప్లో కానీ మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మీకు ఎవరికైనా సరే అవసరం ఉన్న వాళ్ళు ఈ యాప్లో రిజిస్టర్ చేసుకున్న వాళ్ళకి అమ్మకాలు, కొనుగోలు రెండు చేసుకునే అవకాశం ఉంది. ఈ యాప్ అనేది అన్ని రకాల భాషలు అందుబాటులో ఉంది భారతదేశ వ్యాప్తంగా. ఈ యాప్ లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రైతు పండించే పంటకి మంచి రేట్ వచ్చినప్పుడు కూడా ఈ యాప్ లో ఇన్ఫర్మేషన్ ప్రకారంగా దగ్గరలో ఏ మార్కెట్ లో ఎక్కువ రేట్ ఉందో తెలుసుకొని రైతు నేరుగా మార్కెట్లోనే అమ్ముకునే అవకాశం ఉంటుంది. ఈ మంచి యాప్ ని ప్రతి ఒక్క రైతు ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకోవాలనుకుంటే సింపుల్, మన వీడియో కింద లింక్ ఇస్తాను. ఆ లింక్ మీరు క్లిక్ చేసుకున్నట్టయితే యాప్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ప్లే స్టోర్ లో కిసాన్ డీల్స్ అని కొట్టినా కానీ మీకు యాప్ ఓపెన్ అవుతుంది. డౌన్లోడ్ చేసుకొని రిజిస్టర్ అయ్యి మీకు కావాల్సిన సమాచారాన్ని వెంటనే పొందండి.
ఇది కూడా ఎంతెంతలా ఉంటుంది గుడ్డు ఒక్కొక్కటి?
గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి. గుడ్లు ఎంత సైజు ఉంది?
ఒక 250 గ్రాములు ఉంటుందా?
300 గ్రామ్ ఉంది, 300 గ్రామ్ ఉంది.
300 గ్రాములు ఉంటుంది ఒక్కొక్క గుడ్డు. ఓకే, ఇది ఎన్ని రోజులకి గుడ్డు పెడుతుంది?
ఇది ఇప్పుడు 3 నెలలు ఉన్న, ఇది 3 నెలల పిల్లలు.
ఇది ఎన్ని రోజుల పిల్ల ఇది? ఓకే,
ఇది ఉన్న 4 నెలలు పోవాలి, 7 నెలలు గుడ్లు పెడతాయి.
ఏ నెలల గుడ్లు పెడతాయి?
7 నెలలు.
టర్కీ కోళ్ళలో ఉపయోగాలు ఏంది? నార్మల్గా ఏమేమి చేస్తాయి ఇవి?
ఇవి అసలు ఉందో ఇంటికాడ పాములు తేళ్ళు ఏది రాలేదు, అన్నీ పొడుస్తాయి, పంపిస్తాయి,
ఒకటి తేలు పాములు ఏం రాకుండా టర్కీ కోళ్ళు పనిచేస్తాయి.
పనిచేస్తాయి.
ఇది టర్కీ కోళ్ళ మంచి బ్రీడ్ ఏనా ఇది?
ఒరిజినల్ టర్కీ ఇది, ఒరిజినల్ టర్కీ.
ఒరిజినల్ టర్కీ. ఎంత జత ఎంతకి ఇస్తారు ఇది?
జత 1200, 1200.
జత 1200. మేల్ ఫీమేల్ ఇస్తారు, లేదంటే రెండు ఫీమేల్ అని ఇస్తారు, రెండు మేల్
ఇది రెండు మేల్ ఒకటి ఫీమేల్ ఒకటి, రెండు ఇస్తాము.
రెండు ఇస్తారు. 1200 రూపాయలు జత.
1200 జత.
ఓకే, ఇది టర్కీ కోళ్ళేమో.
టర్కీ కోళ్ళు.
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి మీ దగ్గర ఇంకా?
ఇది ఫ్యాన్సీ చైనా కోళ్ళు.
ఫ్యాన్సీ చైనా కోళ్ళ. ఓకే, ఏంది స్పెషల్ ఏంది ఇవి?
ఇది స్పెషల్ ఉంది. ఇది పైన జుట్టు వస్తాయి, కీల ఇది జుట్టు వస్తాయి.
అచ్చా, పావురాలకు ఉండే టైప్ వచ్చింది. పావురాలకు కూడా కింద కాళ్ళకి రెక్కలు.
ఇది ఉందో పెట్టలో 3 కేజీ పెరుగుతాయి, పుంజు 4 కేజీ పెరుగుతాయి. గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి.
ఓకే,
ఇంటికాడ సోకా స్టైల్గా ఉంది, లుక్ కోసం స్టైల్గా ఉంది.
ఆ లుక్ కోసం ఫ్యాన్సీ కోళ్ళు అంటారు ఇవి.
ఫ్యాన్సీ చైనా కోళ్ళు.
ఫ్యాన్సీ చైనా కోళ్ళు. ఎంత ఇవి జత?
ఇది జత 350, 350.
జత 350. ఇందులో రకరకాల కలర్స్ ఉన్నాయా? ఏమేమి కలర్స్ ఉన్నాయి ఇందులో?
White, black, brown, అంతే, 3 కలర్ ఉంది.
3 కలర్.
4 పుంజు పెట్ట 2 ఉన్నాయి.
పెట్టెలు పుంజులు రెండు ఉన్నాయా? ఎట్లా గుర్తుపడతారు ఇది పుంజు పెట్ట ఇంత చిన్న వయసులో?
జుట్లు ఎక్కువ ఉంది పుంజు, జుట్లు తక్కువ ఉంది పెట్ట, అంతే.
పెట్టె. ఇది ఎన్ని రోజుల గుడ్లు పెడతాయి? ఫ్యాన్స్ కోళ్ళు కూడా గుడ్లు పిల్లలు తీస్తాయి, పిల్లలు లేపుతాయి అన్నట్టు.
ఇది 4 నెలలు గుడ్లు పెడతాయి. గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి.
ఎంతెంత జోకుతాయి బరువు ఇవి? 3.
ఇది పుంజు 4 కేజీ, పెట్టెలు 3 కేజీ.
ఓకే, ఇప్పుడు ఎన్ని రోజుల పిల్ల? ఇది కూడా నెల రోజుల పిల్ల, నెల పిల్లలు.
ఇది నెల పిల్లలు. ఇది
ఓకే, నెక్స్ట్ ఏమున్నాయి మీ దగ్గర ఇంకా?
బాతులు.
Bathulu కూడా ఉన్నాయా? ఓకే, Bathulu కూడా ఏంది ఒరిజినల్ బ్రీడా?
ఇది నాటి గజానా బాతులు.
ఏం పేరు?
గజానా బాతులు, పెద్ద Bathulu, ప్యూర్ వైట్, ప్యూర్ వైట్ వస్తాయి, ప్యూర్ వైట్ వస్తాయి.
గజానా Bathulu అంటారా వీటిని? ఇవి ఏ కలర్? ప్యూర్ వైట్ వస్తాయా?
ఇది ఇది ఎల్లో కలరు.
ఇప్పుడు బ్రౌన్ కలర్ ఉంది కదా,
ఒక నెల పోల ప్యూర్ వైట్, ప్యూర్ వైట్ గుళ్ళు పెట్టి పిల్లలు లేపుతాయి.
మొత్తం వైట్ వస్తాయి. ఇవి కూడా గుడ్లు పెడతాయా? ఎన్ని రోజుల గుడ్లు పెడతాయి?
ఇది ఇప్పుడు ఇది 20 రోజు పిల్లలు. ఇది 20 రోజు పిల్లలు ఒక 4 నెలలు పోవాలా, 4 నెలలు పోవాలా.
ఇది 20 రోజుల పిల్ల, 4 నెలలు పోవాలి. ఈ బాతులకు ఫుడ్ ఏం పెడితే బాగుంటుంది? బాగా ఎక్కువ ఏంటంటే
అన్నీ కూరలు, టమోటో, మా అన్నీ సజ్జలు, జొన్నలు, బియ్యము, రైస్ అన్నీ బాగా తింటాయి.
బాగా తింటాయి. ఎట్లా ఇవి జత ఎంత అమ్ముతారు?
ఇది జత 350, జత 350.
జత 350. ఓకే, ఇవి ఎన్ని నెలలకు మనకి ఎంత బరువు వస్తాయి?
ఇది ఇప్పుడు 20 రోజులు ఉన్న 3 నెలలు బరువు వస్తాయి.
3 నెలలకి ఎంత బరువు వస్తాయి?
3 కేజీ వస్తాయి, 3 కేజీ వస్తాయి.
3 కేజీలు వస్తాయి. ఇందులో మేల్ ఫీమేల్ రెండు ఉంటాయా? ఎట్లా గుర్తుపడతారు మేల్ ఫీమేల్?
సౌండ్ ఉంది, సౌండ్ అరుపు ఎక్కువ వచ్చి మగది, తక్కువ వచ్చి ఆడది, అంతే.
తక్కువ ఆడది అన్నట్టు. ఇప్పుడు ఇది మనకి ఇది ఏంది?
అంతే. ఇది ఆడది,
ఇది ఆడది, ఎందుకంటే అరుపు తక్కువ ఉంది అన్నట్టు. ఎక్కువ అరిస్తే మీరు మొగదని గుర్తు.
మగది.
రెండు జత కలిపి మీరు ఎంతకి ఇస్తారు?
350 జత.
350 జతకి ఇస్తారు. గుడ్లు కూడా పెడతాయి అన్నట్టు, పిల్లలు లేపుతాయి అన్నట్టు.
గుళ్ళు పెట్టి పిల్లలు లేపుతాయి.
ఓకే, ఇవి Bathulu. నెక్స్ట్ ఇంకేమున్నాయి మీ దగ్గర? లాస్ట్ సీమకోళ్ళు కూడా ఉన్నాయా?
సీమ కోళ్ళు.
చీమకోళ్ళ వల్ల ఉపయోగాలు ఏందన్నా?
ఇది స్పెషల్, ఇంటికాడ పాములు గిమ్ములు తేళ్ళు.
ఇది చీమకోడి.
సీమ కోళ్ళు
చాలా మంది ఎక్కువ ఉపయోగిస్తుంటారు చీమకోళ్ళని.
70 గుడ్లు 8 గుడ్లు పెట్టి పిల్లలు లేపుతాయి.
70 గుడ్లు పెడితే
పిల్లలు లేపుతాయి.
70 గుడ్లకి వెళ్ళి 70 పెడితే
70 గుడ్లకు 50 గుడ్లు పిల్లలు లేపుతాయి, 20 గుడ్లు లాస్ అవుతుంది.
లాస్ అయిపోతున్నాయి. ఎన్ని రోజులు పెడితే గుడ్లు ఇవి?
ఇప్పుడు ఒక నెల పిల్లలు ఉన్న 5 4 నెలలు 5 నెలలు గుడ్లు పెడతాయి.
5 నెలల గుడ్లు పెడుతున్నట్టు.
5 నెలలు గుడ్లు పెడతాయి.
ఎంతెంత లా ఉంటాయి గుడ్లు? ఇది కోడి గుడ్లు లాగా ఉంటాయా?
ఈ సైజ్ తక్కువ ఉంది అంతే. మనకోళ్ళ టైప్ ఉంది చూడ, ఆ టైపే ఉంది.
ఓకే, ఎంత ఇవి జతకి ఎంతకి ఇస్తారు?
ఇది జత 350.
ఎంత అయిపోయి ఎన్ని నెలల పిల్ల?
ఇది ఒక నెల పిల్లలు. ఇది
ఒక నెల పిల్ల జత 350కి ఇస్తారు.
350 రూపాయలు ఇస్తాము.
ఓకే, ఇప్పుడు వీటన్నిటికి మీరు దానా ఏం పెడితే ఇప్పుడు అన్ని చూపించారు, దాదాపు 7-8 రకాలు చూపించారు. వీటన్ని
అన్నికే సజ్జలు మొక్కజొన్నలు మిక్సింగ్ బాగా తింటాయి.
ఇవి బాగా తింటాయి అన్నట్టు.
సజ్జలు వేస్తే బాగా తింటాయి,
సజ్జలు వేస్తే బాగా తింటాయి. ఎన్ని రోజుల మనకి మంచిగా మీరు చెప్పిన 3-4 నెలల ఇప్పుడు సజ్జలు ఇవి వేస్తే బాగుంటాయి అన్నట్టు. వెయిట్
బాగా బాగా తింటాయి. ఏమి రోగాలు గోగాలు ఏమి వచ్చేలేవు సజ్జలు వేస్తుంది. అదే రైస్ వేస్తుందా రోగాలు వస్తాయి.
రైస్ వేస్తే రోగాలు ఎక్కువ వస్తాయి అన్నట్టు.
సజ్జ
వీటన్నిటికీ మన వాతావరణంలో పెరిగే బలం ఉంటుందా వీటికి? బయట ఇప్పుడు మీరు అంటారేమో ఈ నెట్లు వేసి పెంచుతున్నారు, ఈ అన్ని నెల పిల్లలు. ఇప్పుడు మళ్ళీ మేము తీసుకుపోయి బయట వాతావరణంలో పెడతాం కదా, బతుకుతాయా?
బతుకుతాయి. ఒక రోజు 2 రోజులు అలవాటు అవ్వాలి. అలవాటు అయ్యిందే బయటకు బాగా తిరుగుతాయి అంతే.
బయట బాగా తిరుగుతాయి.
బయటకు బాగా తిరుగుతాయి.
ఓకే, ఇప్పుడు మన వీడియో చూస్తున్న రెండు Telugu రాష్ట్రాల్లో రైతులైనా సరే, ఫామ్ హౌస్లో అయినా సరే, ఇప్పుడు మీరు రకరకాలు చూపించారు, ఫ్యాన్సీ కోళ్ళు చూపించారు, చైనా కోళ్ళు అన్నారు, చీమ కోళ్ళు చూపించారు, టర్కీ కోళ్ళు చూపించారు, నాటుకోళ్ళు, కడక్నాథ్ ఇవన్నీ చూపించారు కదా. ఎవరైనా కావాలని చెప్తే మీరు ఎక్కడికైనా పంపిస్తారా వేరే దూర ప్రాంతాలకి?
డైరెక్ట్గా పంపిస్తాము. లొకేషన్ సెన్స్ అయ్యేలా డైరెక్ట్గా ఇస్తాము.
ఎంత మినిమం అయితే ఎంత పంపిస్తారు?
మినిమం నీకు ఎన్ని కావాలో మినిమం 100 కావాలన్నా డైరెక్ట్గా ఇస్తాము.
మినిమం 100 జతలు ఉండాలి. ఒక జత రెండు జతలు అడుగుతారు కదా ఫోన్లు చేసి, అట్లాంటి వాళ్ళకి ఏమని చెప్తారు?
100 జతలు. ఆడ నా వాళ్ళు ఉంటారు, 1 to 4 phone చేసి ఇస్తాము ఆడ లోకల్లో.
ఒకవేళ ఆ లోకల్లా మీరు ఎక్కడెక్కడ పెడుతుంటారు ఈ సంతలు?
సంత ఇప్పుడు ఈడ కల్వకుర్తి ఇంకో గ్యాంక్ ఉంది, ఆడ మల్లేపల్లి, రేపు తుక్కుగూడ, అదిగో
అచ్చా, అంటే వేరే జిల్లాలో ఉంటారా? తెలంగాణలో కరీంనగర్, ఆదిలాబాదు, ఇట్లా వేరే వేరే జిల్లాల
కరీంనగర్లో ఉంటారు, నిజామాబాద్లో ఉంటారు, తెలంగాణ అన్ని డిస్ట్రిక్ట్లు ఉంటారు నా వాళ్ళు.
మీ వాళ్ళందరూ ఉంటారు. ఎవరైనా కావాలంటే కూడా ఒక జత రెండు జతలు కావాలంటే మీకు ఫోన్ నెంబర్ ఇస్తే వాళ్ళ నెంబర్
కావాలంటే ఫోన్ ఇస్తాము, డైరెక్ట్ ఇస్తాము.
డైరెక్ట్ పోయి తెచ్చుకోవచ్చు.
ఇస్తాము. అదే ఆంధ్రాలో ఉంటాము.
ఒకవేళ ఆంధ్రాలో, మీరు ఆంధ్రాలో ఎక్కడ ఉంటారు?
ఆంధ్రాలో వైజాగ్, విజయవాడ, శ్రీకాకుళం, కాకినాడ పంపిస్తాము.
అచ్చా, అక్కడి నుంచి మీరు పంపిస్తారు అన్నట్టు.
ఆ వాళ్ళు నా వాళ్ళు ఉంటారు, గ్యాంక్ వాళ్ళు ఆడ ఉంటారు.
ఓకే, ఈ విధంగా ఎవరైనా కావాలంటే మాత్రం మీరు చెప్పిన రేట్లకైనా ఒక 10-20 రూపాయలు తక్కువ చేసి
10 రూపాయలు 20 రూపాయలు తగ్గిస్తాము.
ఓకే, మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో ఈ కార్తిక్ అనేటువంటి ఈ యొక్క వ్యాపారి తెలియజేసినటువంటి ఈ యొక్క రకరకాల కోళ్ల జాతికి సంబంధించినటువంటి వివరాలు. ఈ నాటుకోళ్లతో పాటు అనేక రకాల బ్రీడ్స్ వీళ్ళ దగ్గర అందుబాటులో ఉన్నాయి. అన్ని నెల పిల్లలు, 40 రోజుల పిల్లలు ఉన్నాయి. ఎవరైనా ఈ యొక్క కోళ్ళకు సంబంధించిన వివిధ రకాల జాతుల గురించి కొనుగోలు ఆలోచన ఉంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసినట్టయితే మినిమం 100 జతలు కావాల్సిన వాళ్ళకైతేనేమో మేము డైరెక్ట్ పంపించే అవకాశం ఉంటుంది. ఒక జత, రెండు జత, 10 జతల లోపు ఉన్న వాళ్ళు మాకు దగ్గరలో అంటే మీ ప్రాంతంలో దగ్గర ఉన్నటువంటి ఇలాంటి మాలాగా నిర్వహించినటువంటి వ్యాపారుల నెంబర్స్ ఇస్తాం, అక్కడ వెళ్ళి కొనుగోలు చేయొచ్చని కార్తిక్ అనేటువంటి యొక్క వ్యాపారి తెలియజేస్తున్నాడు. ఈ వీడియోలో రకరకాల కోళ్ల గురించి కావాల్సిన ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నట్టయితే వీడియో లైక్ చేయండి. నిత్యం నానుడి వ్యవసాయ సమాచారం కోసం శివ సబ్స్క్రైబ్ చేసుకొని మరొక మంచి వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు, జై హింద్.